మహిళలపై జరుగుతున్న దాడులను అరికట్టాలి. మహిళలపై జరుగుతున్న దాడులను అరికట్టాలి. ఆదివాసీ మహిళలపై జరుగుతున్న దాడులను, ఆదివాసీ మహిళలపై జరుగుతున్న దాడులను అరికట్టాలి. ఆదివాసీ మహిళలపై జరుగుతున్న దాడులను అరికట్టాలి. ఆదివాసీ మహిళలపై జరుగుతున్న దాడులను. ప్రజా సంఘాల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత.
ఆదిలాబాద్ జిల్లాలో ఆదివాసీ మహిళ పైన అత్యక్రూరంగా దారుణంగా అత్యాచారం చేసి కూడా జరిగింది. అది ఆమె వచ్చిన తర్వాత వెలుగులోకి వచ్చిన సంఘటన. నిందితులు శిక్షించారు కాబట్టి, ఇప్పుడు ఉన్న రిమాండ్ ఉన్నారు కాబట్టి, ఏదైతే మహిళా చట్టాలు ఉన్నాయో వాటిని పటిష్టంగా, ఈ తూతు మంత్రంగా అరెస్టులు చేస్తాము, బెయిల్ బయటకు వచ్చినా కాకుండా, ఒక మహిళకి ఇంత దారుణం జరిగింది కాబట్టి అతన్ని వెంటనే శిక్షించాలని చెప్పని మేము డిమాండ్ చేస్తూ ఈరోజు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో భద్రాచలం పురవీధుల్లో ర్యాలీ చేసుకుంటూ ఎస్పీ గారికి రిమాండ్ రావడం జరిగింది. వారు లేరు కాబట్టి మా తరపు నుంచి మీకు ఇచ్చాము కాబట్టి మీరు వారి దృష్టికి తీసుకెళ్ళి ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలని మేము కోరుతాం.
రాళ్లతో ముఖానికి కొట్టడం జరిగింది. చనిపోయిందని చెప్పేసి ఆ ఆటో డ్రైవర్ అక్కడ నుంచి పారిపోయిన తర్వాత ఒక అర్ధ గంట తర్వాత స్పృహలోకి వచ్చి ఆ మహిళ రోడ్డు మీద వచ్చిన తర్వాత అందరూ కూడా యాక్సిడెంట్ అయిందేమని కనుక్కోవడం జరిగింది. తర్వాత హాస్పిటల్ తీసుకెళ్లిన తర్వాత మహిళ స్టేట్మెంట్ ఏమనిచ్చిందంటే, నన్ను బలవంతంగా అడవిలోకి తీసుకెళ్లేసి అత్యాచారం చేసేసి చంపే ప్రయత్నం చేశారు. తర్వాత నేను రోడ్డు మీదకి వస్తే కొంతమంది అంబులెన్స్ తీసుకొచ్చారని చెప్పడం జరిగింది. ఇది ఆదిలాబాద్ జిల్లాలో ఇది మూడో సంఘటన. అక్కడ ఎవరైతే ముస్లిం యువకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా లవ్ జిహాద్ పేరుతో అక్కడున్న ఆదివాసీ మహిళలందరినీ కూడా రెండో భార్యగా ఉంచుకోవడం, ఇలా రేప్ కేసులు చేయడం ఇవన్నీ జరుగుతున్నాయి. దగ్గర దగ్గర ఆదిలాబాద్ జిల్లాలోనే 30 మంది మహిళల్ని ఇలా ఈ రకంగా లవ్ జిహాద్ పేరుతో పెళ్లిళ్ళు చేసుకొని, వాళ్ళ పేరుతో భూములు తీసుకొని బినామీలకు ఉంచుకుంటూ ఈ విధంగా హింస చేస్తున్నారు. అందులో భాగంగా అక్కడ ఆదిలాబాద్ జిల్లాలో నిన్న మొన్న వరుసగా నిరసన కార్యక్రమం జరుగుతుంది. అందులో భాగంగా ఈ రోజు కూడా మేము రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేసుకొచ్చే సందర్భంలో ఈ రోజు ఇక్కడ ఉన్న అన్ని ప్రజా సంఘాలు, ఆదివాసీ సంఘాలు అందరూ కూడా కలిసి ఉమ్మడిగా ఒక కార్యక్రమం చేయడం జరిగింది. దీన్ని తప్పకుండా మీరు ఈ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలా. మేము డిమాండ్ చేసేది ఏంటంటే తక్షణమే ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేయాలా. ఇది ప్రత్యేక కేసుగా దీన్ని పరిగణించేసి ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి తక్షణమే 30 రోజులు, 2 నెలల్లోనే దీన్ని విచారణ చేసేసి నిందితుడికి ఉరిశిక్ష వేయాలని చెప్పేసి మేమందరం కోరుకుంటున్నాం. భవిష్యత్తులో ఇలాంటి జరుపుకోకుండా ఇప్పుడు ఏదైతే ఈ రాష్ట్రంలో దళితులు, ఆదివాసుల మీదే ఇలాంటి అత్యాచారాలు జరుగుతున్నాయి, ఇవి నివారించాల్సిన బాధ్యత ఉంది. గతంలో ప్రభుత్వంలో ఇదే జరిగింది, ఇప్పుడు ఈ ప్రభుత్వంలో కూడా ఇదే జరుగుతుంది. కనీసం ప్రభుత్వం పట్టించుకున్న పరిస్థితులు లేవు. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చూసి చూడనట్టు వ్యవహరిస్తుందనేది మేము భావిస్తున్నాం. కాబట్టి భవిష్యత్తులో ఇలాంటి జరగకోకుండా నిరోధించాల్సింది మేము కోరుతున్నాం. ఇలాంటి మళ్ళీ పునరావృతం అయితే మాత్రం ఆదివాసీల ఆగ్రహానికి మీరు గురి కావాల్సి వస్తుందని మేము ఈ సందర్భంగా మీ ముందు మేము హెచ్చరిస్తున్నాం. కాబట్టి దీన్ని తక్షణమే ప్రభుత్వానికి ఫార్వర్డ్ చేసేసి దాని మీద మేము ఏదైతే డిమాండ్స్ కోరుతున్నామో వాటి అమలు పరిచే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.